Hello hi, welcome to village truck vlogs. ప్రస్తుతం అయితే మనం మేడారం అయితే వచ్చేసాం. ఇది మేడారం
ఈమె ఎత్తుకో.
దర్శనం అయిపోయి చిలకల గట్టు కాడ ఇక్కడ వాటర్ వస్తాయట అండి పైనుండి. ఇక అదే చూపిద్దామని మన సబ్స్క్రైబర్లకని వచ్చేసాం. పైన ఆ గుట్ట మించి అయితే వస్తాయట, మనం కూడా ఎప్పుడు చూడలేదు.
అన్న బండిలో ఉన్న బాటిల్ వాటర్ బాటిల్ అవి బండి
ఏది చాలా మంది అయితే పడుతున్నారు. చల్లగా ఉన్నాయి వాటర్ అయితే, కూల్ వాటర్ ఉన్నట్టున్నాయి.
బాటిల్ ఉంటుంది ఆ సీట్ పక్కన.
చాలా మంది అయితే స్నానాలు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. ఎవరైనా వచ్చిన వారు ఉంటే కామెంట్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫాలో అవ్వండి.